దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. ఈరోజు అనగా 21/7/2025 సంవత్సరము. ఈరోజు వైరా యువతల పల్లిపాడు నుంచి ఏన్కూరు పోయే రోడ్లో కొన్ని గ్రామాలు అనగా 7 గ్రామాలు సువార్త పరిచర్య చేసి ముగించుకొని వచ్చాము. మా కొరకు, మా పరిచర్యకులకు ప్రార్థన చేయగలరు.
స్తోత్రం.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.
సర్వోన్నతుడా, సర్వాధికారి యేసు ప్రభా, నీ పరిశుద్ధ ఉదయకాలమందు ప్రభా, మరి నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా.
ఆమేన్.
నీ సువార్తకు నాయన మేము బయలుదేరి ప్రభా, కనికరం చొప్పున ప్రభా, ఇప్పటి వరకు మమ్మల్ని నడిపించినందుకు ఇప్పటికి ఈ పల్లిపాడు గ్రామం నుంచి మొదలుకొని ప్రభా, రానున్నటువంటి ఇతర గ్రామాల్లోకి మీ సువార్తకు చెప్పడానికి వెళ్ళబోతూ ఉండగా ప్రభా, నీ కృపా కాపుదల మా అందరికీ దయచేయండి. అనేక ఆత్మల మీరు దర్శించి ప్రభా, అయా వారికి కూడా నాయన మీ సువార్త అందించుటకు అయా సహాయం చేయండి. అయా మరి ఎట్టి ఆత్మ నశించిపోవటం నీ చిత్తం కాదు కనుక అయా ప్రతి ఆత్మను రక్షించుటకు ప్రభా మీరే కృప చూపండి అయ్యా, మీకు సహాయం చేయండి. వారి పాపములు క్షమించండి అయా. మరి ఈ కరపత్రం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ చదువుకునేటందుకు సహాయం చేయండి. వారి హృదయాలు తెరవండి అయా, మానసిక వారి మనస్సును సిద్ధపరచండి. అనేక జనములను సెంటర్లోకి రప్పించండి ప్రభా. కరపత్రాలు తీసుకున్న వాళ్ళు కింద పడేయకుండా చదువుతానికి కావాల్సినటువంటి జ్ఞానం దయచేయండి. ఈ పరిచర్య అంతట్లో మీరు తోడయుండి నడిపించి అయా మా అందరికీ మీ కృప హస్తం తోడుగా ఉంచి మీ ఆత్మతో నింపి అయా సమస్తంలో మీరు మహిమ పొందుకోమని అడుగుతూ ఈ కార్యక్రమం అంతా మీ హస్తం ఇచ్చి నడిపించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, శిలువ రక్తమే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు సర్వనాశనము, సంపూర్ణ నాశనము, జీవము గల యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అటు కొంతమంది ఇటు కొంతమంది పోతే.
కొద్ది కొద్దిగా 2 నిమిషాల కంటే ఎక్కువ తీయ బాబు.
ఆ.
మంచిగా ఇప్పుడు చనిపోయిన వాళ్ళు రాజు అని చెప్తా ఉంటే, అవునా అంటే ఆయన కళ్ళు దెయ్యాలు పోతాయి. మరి ఇన్ని చేస్తున్నా ఈ దేవుని ఒకసారి ఆ దేవుడు నా బాధ పోతే మళ్ళీ నేను వచ్చి ఆ దేవుడు మొత్తానికి పోయినా అప్పుడు నాలో ఉన్న దెయ్యం బయటకు వచ్చి ఆయన వృత్తాంతాలన్నీ చెప్తే ఇన్నే చేసినారు, నాకు 5 వరకు చేతబడి చేశారు, ఈమెను చంపేయాలని చన్నేగా బలిస్తే వాళ్ళు బాగా తీసుకుని వస్తారని 5 మాంత్రిక బలి చేశారు. చంపేయాలని సిగ్గు వేసుకోవడం, రోజు ఇల్లు కట్టుకోవడానికి కూడా కానీ సిగ్గు వేసుకున్నాను. అలాంటి స్థితిలో కూడా ఇప్పుడు మాలాంటి వాళ్ళు చచ్చిపోతే ఏదో పిచ్చి పని చేసింది దానికి చచ్చిపోయిందంటారు కానీ.
ఏందండి నేను గుర్తుపట్టలేదు. ఏంది
యేసు ప్రభు పత్రిక.
అట్లా గుడికాడ
యేసు ప్రభు
గుడికి పోయే పచ్చిక అయ్యి.
సర్లేండి.
మంచిగా చదువుకోండి అమ్మా. యేసు ప్రభు గొప్ప దేవుడు.